హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చిత్రపటానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రభుత్వంతో పోరాటం చేసి జమ్మికుంట పట్టణంకు పదిహేను కోట్లు, హుజూరాబాద్ పట్టణంకు పదిహేను కోట్లు తీసుకురావటం జరిగింది. జమ్మికుంట సొసైటీ చైర్మన్ పోనగంటి సంపత్ ఆధ్వర్యంలో పాడి కౌశిక్ రెడ్డి ఘనంగా పాలాభిషేకం చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కట్టుబడి ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ కౌన్సిలర్ శ్రీనివాసు, నాయకులు మద్ది సంపత్, భోగం వెంకటేష్, రామడుగు రవీందర్రావు మరియు వార్డు అధ్యక్షులు పొన్నగంటి సందీప్, పనికారి రమేష్, డీలర్ మొగిలి, మందా రాజేష్, ఎండి సలీం, నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. హుజురాబాద్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రభుత్వంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మా నియోజకవర్గ అభివృద్ధి కొరకు కావాలని కొట్లాడగా ఈ ఈరోజు హుజురాబాద్, జమ్మికుంట పట్టణాలకు ముప్పై కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. జమ్మికుంటకు పదిహేను కోట్లు, హుజురాబాద్కు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందు దానికోసం ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మన ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి ఈ ఈ నియోజకవర్గంలో ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే హుజురాబాద్కు పదిహేను కోట్లు, జమ్మికుంటకు పదిహేను కోట్లు పెట్టడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు అలాగే గవర్నమెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన కౌశికన్నకు జై తెలంగాణ, జై కేసీఆర్, జై కౌశిక్ అన్న.
జై జై తెలంగాణ.